ఎప్పుడెప్పుడబ్బా ఆ పాదముల వంక చూస్తాను, ఎప్పుడు పాదయోహ పాద్యం సమర్పయామి అని సమర్పిస్తాను. దానికోసం త్వర కలగడానికి మనసుని సిద్ధం చేస్తున్నాడు సుప్రభాత పఠనం ద్వారా. అంతేగాని ఉత్తినా నిలబడి ఏదో గడగడగడగడగడగడ చదివేస్తే అది మనసు మీద ప్రభావం ఏం చూపిస్తుంది? ప్రతి శ్లోకంలో నువ్వు రమించగలిగితే అది నిన్ను మానసికంగా సిద్ధం చేస్తుంది. అందుకే ఎక్కడ ఉండనివ్వండి సుప్రభాతాలు ఉంటాయి. శ్రీశైలం వెళ్ళామనుకోండి, పాతాళ గంగాజల మజ్జన నిర్మలాంగాహ భస్మ త్రిపుండ్ర సమలంకృత బాలభాగాహ గాయంతి దేవముని భక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. స్వామి అదిగో చూసావా, పాతాళ గంగలో స్నానం చేసి విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని నీ యొక్క దర్శనం కోసమని ఎందరో బయలుదేరి వచ్చి రాజద్వారం దగ్గర నిలబడి శంభో శంకర హరహర మహాదేవా అని ప్రార్థన చేస్తున్నారు. ఏది నిద్ర లేచి రండి అంటాడు. ఆ పాతాళ గంగా, ఆ భక్తులు, ఆ రావణం, శంభో శంకర హరహర మహాదేవ నాదములన్నీ ఒకసారి జ్ఞాపకానికి వస్తుంటే ఆయన ఒక్కసారి నిద్రలేచాడు. అమలం కమలోద్భవ గీత గుణం సమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం నమః సంబ శివం నత పాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందు నేత్రం సుగాత్రం మృడాణీ పతిం శ్రీ గిరీశం హృదా భావయామి. ఆ లోపల ఒక్కసారి ఆ పార్వతీ పరమేశ్వరులను భావన చేస్తుంటే మనసంతా ఆర్ద్రమై ఎప్పుడెప్పుడు పూజ కెడదామా అని త్వర కలిగింది. అంటే శరీరాన్ని ఎలా సిద్ధం చేస్తున్నాడో మనసుని కూడా అలా సిద్ధం చేస్తున్నాడు. ఎందుకు వచ్చింది ఆచారకాండంతా? నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని మీద నీ మనసు నిలబెట్టేటట్టుగా చెయ్యడానికి. ఆచారకాండలో ఒకరు ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటారు, ఒకరు తిలకం పెట్టుకుంటారు, ఒకరు విభూతి పుండ్రాలు పెట్టుకుంటారు. ఏది పెట్టుకున్నా దేనికి పెట్టుకుంటారు అంటే మనసు భగవంతుడితో అనుసంధానం అవ్వడానికి. భస్మధారణం చేశారు అంటారు. స్కంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండంలో చెప్తారు. భస్మ అంటే భ అంటే భగవంతుడు, స్మ అంటే స్మరణ. అమ్మ కడుపులోంచి బయటికి రావడానికి పూర్వం తొమ్మిది నెలలు లోపల ఉండిపోయి శరీరం పెరిగిపోయి కదలడానికి చోటు లేక కటిక చీకట్లో ఉండి తను విసర్జించినటువంటి మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిములు తన కోమలమైనటువంటి శరీరాన్ని కొరికేస్తుంటే, స్వామీ ఇక నేను ఉండలేనయ్యా, నవమాసంబు ఘటిల్లె చాలు నికనాకా గర్భవాసంబు నివసింపన్ పని తీర్చి కావుమికనన్ని సత్కృపం శంకరా, నన్ను బయటికి పంపించవయా అని ప్రార్థన చేస్తాడు. తీరా ప్రసూతి వాయువై పరమేశ్వరుడు బయటికి తోసేసేటప్పటికీ శఠమనేటటువంటి వాయువు వచ్చి పట్టుకుంటే పూర్వజన్మల యొక్క స్మృతి నశించిపోతుంది. మళ్ళీ సంసారంలో పడిపోతాడు, మళ్ళీ ఆటలు పాటలు అల్లరి అన్నీ ప్రారంభం. కానీ ఇలా పడిపోయినటువంటి వాడున్నాడే, అలా పడిపోయినటువంటి వాడికి మళ్ళీ భగవంతుణ్ణి జ్ఞాపకానికి తీసుకొచ్చి అది చిట్ట చివరి ప్రయోజనం. నువ్వు నమ్ముకున్నవి ఏవేవి నీవని అనుకుంటున్నావో అవన్నీ చిట్ట చివరికి బూదిగా మారిపోతాయి. బూది ఇంకా ఏమవదు, అది మిగిలిపోతుంది. ఆ శాశ్వతమైనటువంటి పరబ్రహ్మాన్ని స్మరించడానికి యోగ్యమైన శరీరంతో వచ్చి నరుడవై పుట్టి అతి సామాన్యమైన విషయముల వెంట పరిగెత్తినంతగా కనీసం అందులో చూపించినంత ఉత్సాహం భగవంతుని పట్ల ఎందుకు చూపించట్లా అని తనకి తాను హెచ్చరిక చేసుకుని భగవంతుని స్మరణలు పెరగడానికి భస్మ ఆ విభూతి ధారణం చేస్తాడు. ఆజ్ఞాచక్రం మనసుండేటటువంటి స్థానం గనక మనసు నిలబడడానికి కదలికలకి అమ్మవారు అధిష్టాన దేవత కనుక ఆ తల్లి అనుగ్రహం కోసం బొట్టు ఉంచుకుంటాడు. ఉంచుకుని ఇప్పుడు పూజకి వెళ్ళాడు. పూజకి వెళ్ళిన వాడు పూజకి కూర్చున్న తర్వాత వెంటనే పూజ మొదలు పెట్టాడు. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం, ఓ ఘంటానాదం చేస్తాడు. మీరు చూడండి, ఋషులు ఎక్కడ నిజంగా మహానుభావులు ఇవన్నీ కూడా దర్శనం చేసి ఇచ్చారు. ఒక్కొక్క శబ్దం వినపడినప్పుడు మనసు ఒక్కొక్క రకంగా ప్రతిస్పందిస్తుంది. ఎక్కడో పెద్ద చప్పుడైందనుకోండి, ఉద్విగ్నత పొందుతాం, అమ్మో ఏటి అంత శబ్దం వచ్చింది అనుకుంటాం. ఎక్కడో పెద్ద అద్దం పడిపోయిన చప్పుడు వచ్చింది అనుకోండి, అమ్మో ఏమిటి అంత అద్దం బద్దలైపోయిన చప్పుడు వచ్చింది అంటాం. ఎవరో జారి ఢామ్ అని పడిపోయిన చప్పుడు వచ్చింది అనుకోండి, అమ్మో ఎవరికో ఏ ఆపద రాలేదు కదా అనుకుంటాం. గంట మోగుతోందనుకోండి, మనసులన్నీ కూడా ఆర్ద్రతతో నిండిపోయి ఏదో తెలియనటువంటి ప్రశాంతత పొందుతాం. ఆ గంట మోగించినంత మాత్రం చేత దేవతలకి ఆహ్వానం పలికినట్టు. రాక్షసులు కూడా అక్కడే ఉంటారు. అయ్యా మీకు మాకు విరోధం లేదు, మీరు బయలుదేరండి, మేము పూజ చేసుకుంటాం, అందుకని దేవతలకి ఆహ్వానం పలికినట్టు. ఇప్పుడు పూజ ప్రారంభం చేశాడు. పూజ ప్రారంభం చేసిన తరువాత తిన్నగా పూజ చెయ్యమని చెప్పరు. మొట్టమొదట ఆచమనం చేయమంటారు. ఎందుకు ఆచమనం? ఆచమనం అన్న మాటకు అర్థం ఏమిటంటే మూడు మాటలు లోపలికి నీరు పుచ్చుకోవాలి. అది ఎంత నీరు పుచ్చుకోవాలి అంటే శాస్త్రం చెప్పింది, గోకర్ణాకృతి హస్తేన మాషమగ్న జలం పిబేత్ అంది. గోవు యొక్క చెవి ఎలా ఉంటుందో అటువంటి ఆకృతిలో కుడి చేతిని దొప్పగా చేసి ఎడం చేత్తో నీళ్లు పోసుకోమని కాదు, ఎడం చేయి దూష్యం. నిజంగా గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు అన్న తర్వాత ఆచమనానికి నీళ్లు ఎవరు పోస్తారంటే ధర్మపత్ని పోస్తుంది. ఎందుకంటే ఆమె కుడి చేతితో నీళ్లు పోస్తుంది. పెళ్లి చేసుకున్నాక కూడా బతికున్నంతకాలం వీడే ఎడం చేత్తో నీళ్లు పోసుకుంటే ఇంకెందుకు? తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి పెళ్ళైనటువంటి మర్నాడు అరుగు మీద కూర్చున్నారు. మామగారు వచ్చి అన్నారు, దేనికి పెళ్లి చేసుకున్నావు అన్నారు. ఆయనకి కోపం వచ్చింది, మీరు పిల్లని ఇచ్చారు కాబట్టి అందాం అనుకున్నారు.
కాదు కాదు, మామగారు మహానుభావుడు ఆయన అడిగారంటే ఏదో ఉంది అని ఒక్క నిమిషం ఆలోచించి ఆయన బాలాత్రిపుర సుందరి ఉపాసకులు అమ్మవారిని ఉపాసన చేశారు. అమ్మవారు కనపడి చెప్పింది. అప్పుడు ఆయన అన్నారు, బ్రహ్మచారిగా ఉండగా తప్పదు కనుక ఎడం చేత్తో తీసి కుడి చేతిలో వేసుకుని ఆచమనం చేశాను. జీవిత పర్యంతం అలా చేయకూడదుగా, ఎడమ చేయి దూష్యం కనుక కుడి చేతితో కుడి చేతిలో నీళ్లు పోసుకోలేను కనుక నాకు ధర్మమునందు ఉపకరణం కనుక నేను ఆచమనం చెయ్యడానికి నా చేతిలో కుడి చేతితో నీళ్లు పొయ్యడం దగ్గర నుంచి నాకు ధర్మానికి ఉపకరణంగా బాసటగా నాకు నిలబడుతుంది, అందుకు స్వీకరించానంటే ఆయన పొంగిపోయారు మామగారు. కాబట్టి ఆమె వచ్చి ధర్మపత్ని పోస్తుంది. పోస్తే మాషమగ్న జలం పిబేత్, మినపగించు మునగడానికి ఎంత నీరు అవసరమో అంత నీరే పొయ్యాలి తప్ప ఓ దోషిళ్లతో తాగరు. ఆ తాగేటప్పుడు చప్పుడు అవ్వకూడదు. ఈ చివరి భాగంలో కింది పెదివిని మాత్రమే తగల్చి లోపలికి పుచ్చుకుంటారు. పుచ్చుకునేటప్పుడు కూడా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు నామాలు చెప్తారు. ఏమి మూడు నామాలే ఎందుకు చెప్పాలి? విష్ణు సహస్రంలో ఎన్నో నామాలు లేవా? ఇంకో మూడు నామాలు చెప్పకూడదా? తెల్లవారి చేస్తే రామనామం అంత గొప్పదంటాంగా, తారకనామం అంటాంగా. మరి అంత గొప్ప నామం అని చెప్పినప్పుడు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహకు బదులు రామాయ స్వాహ అని రాముడి నామం పెట్టకూడదా? మరి రామనామం లేకుండా ఈ మూడు నామాలే ఎందుకు చెప్పాలి? మరి రామనామం అంత గొప్పదని చెప్పినప్పుడు రామనామాన్ని ఎందుకు తీసుకురాకూడదు అని అనుమానం వస్తుంది. కానీ ఒక ఆచారం పెట్టారు అంటే దాని వెనక ఏదో పెద్ద మర్యాద ఉంటుంది, దాని వెనక మనసుని సంస్కరించేటటువంటి అలవాటు ఉంటుంది, దాని వెనక అటువంటి అధ్యవసాయం ఉంటుంది. మీరు చూడండి, లోకంలో ఏ ప్రాణికి కూడా స్వరపేటిక లేదు. ఒక్క మనుష్యునకే స్వరపేటిక ఇచ్చాడు. ఇచ్చాడు కాబట్టి ఈ స్వరపేటికతో భగవంతుని యొక్క నామం చెప్పచ్చు. ఒక్క భగవన్నామాన్ని పలికినటువంటి కారణం చేత సమస్త పాప రాశిని ధ్వంసం చేసుకుంటాడు. అందుకే నామం చెప్పగలిగిన శక్తి ఉండడం ఒకెత్తు, నామం చెప్పగలగడం ఒకెత్తు.